నారాయణపేట్ జిల్లా మరికల్ మండలంలో చేపట్టిన బంద్ కార్యక్రమంలో నారాయణపేట్ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రం బలవంతంగా ఈ వ్యవసాయ చట్టాన్ని రైతులపై రుద్దుతుందని, దీనివల్ల పెద్ద పెద్ద కార్పొరేటర్ కంపెనీలకే లాభమని, దేశంలో చిన్న సన్నకారు రైతులే ఎక్కువ అని, వారు పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడే వీలు ఉంటుందా, ఇప్పటికే ధర అధికంగా వస్తుందో అక్కడ అమ్ముకునే వసులుబాటు ఉందని, పెట్రోల్ డీజిల్ ధరల మాదిరి రోజుకో ధరను నిర్ణయిస్తారని, మరియు ఆ చట్టంలో కనీస మద్దతు ధర నిబంధన లేదని, రైతులకు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో తెలుసని, చట్టం తెచ్చేటప్పుడు చర్చలకు ఒక రైతునన్నా పిలిచారా, చట్టాన్ని పార్లమెంట్లో బలం ఉందని అమలు చేస్తున్నారని, రాజ్యసభలో చర్చ లేకుండానే చట్టాన్ని అమలు చేశారని అన్నారు. రైతులు 13 రోజులుగా దేశ రాజధానిలో నిరసన తెలుపుతుంటే కేంద్రానికి చీమ కుట్టినట్టు కూడా లేదని, ప్రధానమంత్రి దీనిపై ఇంతవరకు మాట్లాడలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి నూతన వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో MLA Rajender Reddy, judge vice chairman Surekha మరియు తెరాస కాంగ్రెస్ కమ్యూనిస్ట్ నాయకులు పాల్గొన్నారు.
వేయవలసిందిగా కోరుతున్నాము.